Welcome to our channel. శుక్రగ్రహ సంచార స్థితిగతుల కారణంగా ఈ రాశుల వారికి రేపటి నుంచి శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. శుక్రుడు తన రాశి చక్రాన్ని మార్చుకోవడం ఈ రాశుల వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. శుక్రగ్రహం సంపదకి ఆదిదేవతగా లక్ష్మీదేవికి సంబంధించిందిగా నమ్ముతారు. నవగ్రహాల్లో అత్యంత ప్రకాశవంతమైన గ్రహంగా శుక్రగ్రహంగా పేర్కొంది. అసురుల అధిపతిగా శుక్రుడు ఉన్నాడు. శ్రేయస్సు, అందం, వినోదం, ఐశ్వర్యం, విలాసం, సంపద, ఆరోగ్యానికి ప్రతీకగా చెప్తారు. ఈ రాశుల వారికి శుక్రుడు మార్చడం వల్ల ఊహించినటువంటి ధనాదాయం రాబోతూ ఉంది. ధనవంతులయ్యే అవకాశం ఉంది. నెలకి ఒక్కసారి శుక్రుడు తన రాశిని మారుస్తూ ఉంటాడు. ప్రస్తుతం శుక్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సంచార స్థితిగతుల కారణంగా ఈ రాశుల వారికి ఈ రోజు రాత్రి నుంచి కూడా శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతూ ఉంది. జనవరి 18 ధనుసు రాశిలోనికి శుక్రుడు ప్రవేశిస్తాడు. శుక్రుడు వృశ్చిక నుంచి ధనుసు రాశిలో రావటం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. ఒక వ్యక్తికి శుక్రుడు శుభస్థానంలో ఉండటం వల్ల వారికి సంపద పెరుగుతుంది. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. శుక్రుడు రాశి మారటం వల్ల ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఆశించినటువంటి రీతిలో అద్భుతాలు చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఈ రాశి వారికి యొక్క సంచార స్థితిగతులు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. కొన్ని ఏళ్లుగా పట్టినటువంటి దరిద్రమంతా తొలగిపోబోతూ ఉంది. సంతోషంగా ఉంటారు. జీవిత భాగస్వామితో కలిసి మంచి ప్రదేశానికి ట్రిప్కు వెళ్లే అవకాశం ఉంది. కెరీర్ కూడా పుంజుకుంటుంది. కొత్త పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. వృత్తిపరంగా కూడా ఎన్నో లాభాలు పడతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగ్గా ఉంటుంది. వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము. వ్యాపారంలో ఎదురయ్యే ఒడిదుడుకులన్నీ నుంచి కూడా ఈ రాశివారు బయటపడబోతూ ఉన్నారు. ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. మీరు పొందే ప్రతి ప్రయత్నం వెనుక కూడా మీరు విజయమే మిమ్మల్ని వరిస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రగ్రహ సంచార స్థితిగతులు ఈ రాశివారి యొక్క జీవితంలో అద్భుతంగానే ఉండబోతూ ఉంది. మీ అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి సూర్యుడు మకర రాశిని దాటి పదవింట్లోనికి ప్రవేశించాడు. కెరీర్ కూడా ప్రయోజనంగా ఉంటుంది. కెరీర్ పురోగతి ఫలితంగా మంచి ప్రమోషన్లు కూడా రావడానికి అవకాశం ఉంది. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే బృహస్పతి మరియు శని మీ అదివింటిపై ఉండటం వలన తెలివితేటలు పూర్తిగా అభివృద్ధిలోనికి రావడం జరుగుతుంది. మీ సబ్జెక్టుపై మీ అవగాహన కూడా పెరుగుతుంది. మీరు సరిగ్గా వ్యవహరిస్తే ప్రతి పనులను కూడా మీదే విజయం అవుతుంది. ఈ రాశి వారికి కుటుంబ జీవితం కూడా ఎంతో మెరుగ్గా ఉంటుంది. ముఖ్యమైనటువంటి అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. గృహాల్లో బృహస్పతి యొక్క అంశం కారణంగా కుటుంబంలో కూడా ఐక్యంగా ఉంటారు. మంచి ఫలితాలను పొందుతారు. మీరు వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. బాధ్యతాయుతంగా ప్రవర్తించబోతూ ఉన్నారు. మీ ఇంటికి సంబంధించినటువంటి ముఖ్యమైన పనులన్నీ కూడా చేస్తారు. ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది.
ఏ పని చేసినా ఆ పనిలో మీదే ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా నిలవబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రగ్రహ సంచార స్థితిగతులు ఎంతటి అదృష్టానికి కారకంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. మీకంటూ ఇది ఒక అద్భుతమైనటువంటి సవాలుగా కూడా ఉండే రోజులు కూడా రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే మీ కెరీర్లో మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఈర్ష్యపడతారు. అంతటి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఈ యొక్క శుక్ర మహర్దశ మీ జీవితాన్ని మార్చబోతూ ఉంది. ఈ రోజు నుంచి కూడా ఇంతటి అద్భుతం మీ కళ్ళ ముందే వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపార పరంగా కూడా ఎంతో వృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీకు మార్పు కలిగేటటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఏలినాటి శని, జన్మశని ఉన్నప్పటికీ లాభస్థానంలో రవికుజ ప్రభావం వల్ల ఎన్నో లాభాలు మీకు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. రవి కుజుల ప్రభావం వల్ల ధనలాభము, వస్తులాభం ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేసిస్తూ ఉంటారు. దశమంలో బుధ శుక్ర గ్రహాల అనుకూల ప్రభావం వల్ల ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి రోజు. వ్యసనాలకు దూరంగా ఉండాలి. వాక్స్థానంలో రాహు ప్రభావం వల్ల ఆవేశితమైనటువంటి నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండండి. స్త్రీలకు అనుకూలిస్తుంది. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం దత్తాత్రేయుని వారిని పూజించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క శుక్రగ్రహ సంచారంతో ఇంతటి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్నో ఏళ్ళ నుంచి పట్టినటువంటి దరిద్రమంతా కూడా తొలగిపోతూ ఉంది. శుక్ర సంచారము వీరి యొక్క జీవితంలో అద్భుతంగా ఉంటుంది. మేషరాశి వారికి సంచారము శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీ శ్రమకు తగినటువంటి ఫలితాలను పొందుతారు. ఇంటి వాతావరణం కూడా ఎటువంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో ఆహ్లాదంగా ఉంటుంది. మీ లవర్తో డేటింగ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఆదాయాన్ని పెంచుకుంటారు. కొత్త మార్గాలు కూడా తెరవబడతాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కొత్త కొత్త ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు మరింత బలపడతాయి. బంధం మరింత బలపడబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీకు వచ్చేటటువంటి ప్రతి పనిలోనూ కూడా మీదే విజయం కాబోతూ ఉంది. ఏ పని చేస్తున్నా ఆ పనిలో మీదే విజయం అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి కూడా ఈ యొక్క విజయము ఎన్నో యోగాలను కూడా ఇస్తుంది. కర్కాటక రాశి వారు, మేషరాశి వారు, ఈ రెండు రాశుల వారికి కూడా శుక్ర మహర్దశ ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కెరీర్ని మీకు ఊహ అందనటువంటి అవకాశాలను ఇవ్వబోతుంది. ఎంతో లాభదాయకంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా శుక్రగ్రహ సంచారము మీ సామర్థ్యాన్ని పెంచుతుంది. కొత్త విషయాల్ని కూడా అధ్యయనం చేస్తారు.
కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి మేషరాశి వారు. మరి అదృష్టి పట్టబోతున్న తర్వాత రాశి మకర రాశి వారు. శుక్రుడు రాశి మార్పు మకర రాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మీరు పనిచేసే ప్రాంతంలో పెట్టుబడి పెట్టేందుకు ఒక మంచి ఒప్పందం లభిస్తుంది. దీనివల్ల మీరు లాభపడతారు, ఆదాయం పెరుగుతుంది. మీ జీవితంలో రొమాన్స్ ఆశాజనకంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. భాగస్వామితో కలిసి హనీమూన్ ట్రిప్కు వెళ్లే అవకాశం ఉంది. ఆస్తి నుంచి డబ్బు పొందే అవకాశం కూడా ఉంది. విపరీతమైనటువంటి అవకాశాలు మీ కళ్ళ ముందు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రగ్రహ సంచారం మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. కొద్దిగా బలహీనంగా ఉన్నా సరే మీరు ఉద్యోగంలో కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. కుటుంబ విషయం కూడా ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. ప్రేమ మరియు వివాహ విషయానికి వస్తే మకర రాశి వారి ప్రేమ జీవితంలో అద్భుతమైన ప్రారంభం కాబోతూ ఉంది. బుధుడు మరియు శుక్రుడి ప్రభావం వల్ల సంబంధంలో కూడా రసిక క్షణాలను పొందుతారు. మీ అభిరుచి అవకాశాన్ని అందబోతూ ఉంది. ఆశాజనకమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. శుక్రగ్రహ సంచారం మీ కెరీర్ని మీకు అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి కూడా ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. ఆరోగ్యం వికసిస్తుంది. ఈ రోజు నుంచి కూడా మీరు జాక్పాట్ కొడతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బుధుడు మరియు శుక్రుడు నాలుగింటికి పూర్తి అంశాన్ని కలిగి ఉన్నాయి. కుటుంబంలో ఐక్యత అనుకూలంగా ఉంటుంది. తల్లి మరియు తండ్రి ఆరోగ్యం కూడా గణనీయంగా ఉంటుంది. ఆయన ఆశీస్సులు కూడా మీకు ఉండబోతూ ఉన్నాయి. మీరు మహారాజులాగా వెలుగుపోతూ ఉన్నారు. ఎంతటి అదృష్టాన్నైనా సరే మీరు పొందబోతూ ఉన్నారు. ఏ విషయంలోనైనా సరే మీకు అద్భుతంగా ఉంటుంది. వ్యాపారం మరియు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆదాయం కూడా ఎంతో గణనీయంగా ఉండబోతూ ఉన్నారు. డబ్బు కూడా సరైన మార్గంలో వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. సూర్యుడు కుజుడు అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలను మీకు పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా పనిలో విజయం మీదే వస్తుంది. ఎలాంటి కష్టాలు లేకుండా మీరు బయటపడబోతూ ఉన్నారు. శుక్రగ్రహ సంచారం మీ కెరీర్ని మీకు అద్భుతంగా మారుస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.